ఓం శ్రీ గురుభ్యో నమః. మేషరాశి వారి మార్చి నెల 2024 మాస ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మార్చి నెల మొదటి అర్ధభాగంలో మీకు మరింత అనుకూలంగా ఉంటుంది మరియు ద్వితీయార్ధంలో సాపేక్షంగా తక్కువ అనుకూలంగా ఉంటుంది. నెల ప్రారంభంలో 10వ ఇంట్లో కుజుడు మరియు శుక్రుడు అంతర్గత బలాన్ని అందిస్తాయి మరియు కార్యాలయంలో విజయాన్ని అందిస్తాయి. నెలవారీ జాతకం 2024 ప్రకారం కెరీర్ కోణం నుండి నెల ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. అంగారకుడు ఉచ్చస్థితిలో ఉండి 10వ ఇంటిపై కూర్చున్నందున శుక్రుడు దానితో పాటు ఉంటాడు. మీరు మీ ఉద్యోగంలో కష్టపడి పని చేస్తారు మరియు ఇది మీ కెరీర్లో మంచి స్థానాన్ని సంపాదించడానికి దారి తీస్తుంది. మేము విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే ఈ నెల ప్రారంభంలో 5వ ఇంటికి అధిపతి శని మరియు బుధులతో పాటు సూర్యుడు 11వ ఇంట్లో మరియు 5వ ఇంట్లో అంశం ఉంటాడు. మరోవైపు కుజుడు 10వ ఇంటిపై ఉంటాడు మరియు మొదటి ఇంటిపై బృహస్పతి 5వ ఇంటిని చూస్తాడు. 5వ ఇంట్లోని వివిధ గ్రహాల ప్రభావం వల్ల చదువుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. కుటుంబ జీవితానికి సంబంధించి ఈ నెల మితంగా ఉంటుంది. రెండవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు నెల ప్రారంభంలో 10వ ఇంట్లో ఉండి 7వ తేదీ తర్వాత 11వ ఇంటికి మారడం వలన ఆదాయ స్థాయిలు పెరుగుతాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య పరస్పర సామరస్యం పెరిగి అందరిలో ప్రేమ పెంపొందుతుంది. నాల్గవ ఇంటిపై అంగారక మరియు శుక్ర గ్రహాల ప్రభావం వల్ల ఇది సంబంధంలో ఎలాంటి టెన్షన్ను తగ్గిస్తుంది మరియు చిన్న సమస్యలను పక్కన పెట్టి ప్రేమను పెంచుతుంది. ప్రేమ వ్యవహారాల గురించి మాట్లాడేటప్పుడు నెల ప్రారంభంలో కొద్దిగా బలహీనంగా ఉంటుంది. సూర్యుడు, శని, బుధుడు, కుజుడు, బృహస్పతి వంటి వివిధ గ్రహాల కలయిక 5వ ఇంటిని ప్రభావితం చేస్తుంది మరియు ప్రేమ వ్యవహారంలో వివిధ సమస్యలను కలిగిస్తుంది. కుటుంబంలో ఒకరితో ఒకరికి తగాదాలు లేదా వాదనలు తలెత్తవచ్చు. సంబంధంలో బయటి వ్యక్తుల జోక్యం జంటకు హానికరం. నెలవారీ జాతకం 2024 ప్రకారం ఆర్థిక కోణం నుండి రాశిచక్రం యొక్క స్థానికులకు నెల అనుకూలంగా ఉంటుంది. గుర్తుంచుకోవలసిన విషయానికి ఏమిటంటే రాహువు ఈ నెల మొత్తం 12వ ఇంట్లో ఉంటాడు. దాని కారణంగా స్థానికులు అనుకున్నదానికంటే ఎక్కువ ఖర్చు చేయడం ప్రారంభిస్తారు. ఆరోగ్యపరంగా ఈ మాసం మితంగా ఉంటుంది. 12వ ఇంటిలో రాహువు, 6వ ఇంట్లో కేతువు మరియు 11వ ఇంట్లో శని, సూర్యుడు మరియు బుధుడు ఉండటం మరియు 5వ ఇంటికి సంబంధించిన అంశం వివిధ రకాల ఆరోగ్య సమస్యలను నిర్ధారిస్తుంది. పరిహారం: బుధవారం సాయంత్రం నల్ల నువ్వులను దానం చేయడానికి ఆలయాన్ని సందర్శించండి. శుభ ఫలితాలు కలుగుతాయి. ధన్యవాదాలు.